మేడం నమస్తే అండి. ఈ రోజున ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్ ఏదైతే సూపర్ సక్సెస్ అయిందని చెప్పి ప్రోగ్రాం పెడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి వ్యంగ్యంగా మాట్లాడుతూ ఈ రోజున సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎన్నో వీడియోల రూపంగా సినిమాలు చూపించావు, అది అటర్ ఫ్లాప్ అయింది. అటర్ ఫ్లాప్ అయినా సరే ఈ రోజున విజయోత్సవ ర్యాలీ చేయడానికి సిగ్గులేదా చంద్రబాబు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డికి ముందు సిగ్గు లేదండి. సిగ్గు లేక ఈ ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. సూపర్ సిక్స్ అటర్ ఫ్లాప్ అయిందని నువ్వు మరి వచ్చి చెప్పు, రేపు అసెంబ్లీలో వచ్చి చెప్పు అటర్ ఫ్లాప్ ఏదో, దాంట్లో ఫ్లాప్ ఏముందో, వాళ్ళకి ఏం అందలేదో, మరి వాళ్ళ రైతుల తరపున మీ వాళ్ళు ఊళ్ళు ఎమ్మట ఇళ్ళు ఎమ్మట ఏనాడన్న ఒక్కడన్నా వచ్చి అడుగుతున్నాడా? గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ. నువ్వు ఉండప్పుడు పది రేషన్ కార్డులో ఫిల్టర్ చేసి ఆరు పెట్టావు, ఆరు చేసి ఆరుకే ఇచ్చి ఇదిగో నేను బాగా ఇచ్చాను సక్సెస్ అయ్యానని చెప్పావు. ఇవాళ కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చినాయి, ఇప్పుడు కొత్తగా అవి కూడా రేషన్ కార్డులు వచ్చినాయి, అవి ఇస్తున్నారు కొత్తగా, వాటికి కూడా ఇస్తున్నారు. ఇవాళ రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ, రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ, మహిళలకు కానీ మరి ఏ పిల్లలకు కానీ అమ్మవాళ్ళు కానీ అందరికీ ఎంతమంది ఉంటే అంత అమ్మ గ్యాసు గ్యాస్ సిలిండర్ది. మరి ఇప్పుడు బస్సులు మహిళలు, ఆ బస్సులు అసలు బాగా సక్సెస్ అయిందండి. ఎందుకంటే చాలామంది వాళ్ళు నేనే ఉండా ఇంతవరకు మేము పరిగ్గా బస్సులు ఎక్కం, ఇప్పుడు అసలు ఉచిత బస్సులు అన్నా మేమే బస్సు ఎక్కిపోతున్నాం. అట్లాంటి బస్సులు ఎక్కని వాళ్ళు కూడా వాళ్ళ బస్సులు తక్కువ మేము ఎక్కటం, ఏదో ఒకటి అనుకు తొందర ప్రైవేటు అని మాట్లాడుకొని వెళ్ళిపోవటము ఏదో అని వెళ్తాం. అలాంటిది వాడు బస్సులు ఉచితమే కదా అని ఆధార్ కార్డు ఒకటి వేసుకొని గబుక్కుని ఎక్కుతున్నాం మేము బస్సులు. ఇంకా మీరు సక్సెస్ కాలేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అవ్వలే, ఈ రకంగా సక్సెస్ కాలేదు, వాళ్ళ సూపర్ సిక్స్ డప్పు కొట్టుకుంటున్నాడు, విజయోత్సవ ర్యాలీ చేస్తున్నాడు అని చంద్రబాబు గారిని అంటే జనవరి ప్రతి జనవరి ఫస్ట్ తారీఖు ప్రతి ఫస్ట్ తారీఖుకి వాళ్ళు మంత్రులు వాళ్ళందరూ పెన్షన్ ఇవ్వటానికి బాబు గారితో సహా ఊళ్ళల్లో బయలుదేరుతున్నారు. అలాంటప్పుడు సక్సెస్ అవ్వకపోతే అడగొచ్చు కదా మీరు, మీ నియోజకవర్గాలకు వచ్చినప్పుడు అడగొచ్చు కదా మీరు, మీ నియోజకవర్గాల్లో కూడా ఎవరో ఒకళ్ళు ఇస్తున్నారు కదా మంత్రులు, అక్కడ గవర్నమెంట్ వాళ్ళు లేకపోతే అక్కడ కార్యకర్తలు ఇస్తున్నారు కదా, బూత్ కన్వీనర్లు ఎవరో ఒకళ్ళు. అలాంటప్పుడు మీరు ఎందుకు అడగట్లేదు, సక్సెస్ అవ్వలేదని మీరు అడగండి. మరి అది అడిగే దమ్ము లేదు, కాకపోతే ప్రెస్ మీట్ పెట్టి అనాలని అంటమే కానీ చంద్రబాబు గారిని ఏదో ఒకటి సిగ్గు లేదా అది లేదా బావిలో దూకు, అచ్చెన్నాయుడిని చంద్రబాబు ఎందుకు దూకాలండి? వాళ్ళు ఎందుకు దూకాలి? రాష్ట్రం ఇలా అధోగతి పాలైపోయి కింద అడుక్కుపోతే ఈ స్థాయిలో చంద్రబాబు గారు గుడ్ will ఉండబట్టే ఇంకా ఏదో పరిశ్రమల వాళ్ళు వచ్చి ఆయన పలకరిస్తున్నారు. నువ్వు ఒక్క ఆంధ్రప్రదేశ్ అసలు బాగుపడతాం ఇష్టం లేని వ్యక్తి ఎవరన్నా ఉండారంటే మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండి. ఎందుకంటే ఆయనకు అమరావతిలోనే అప్పుడు అటు చేశాడు, ఇప్పుడు విశాఖపట్నంలో కాగింజెంట్ వస్తున్నా కూడా కోర్టుకేసాడు, అది ఈటానికి లేదు వాళ్ళకి ఎనభై పైసలు తొంభై పైసలకి. మరి నీ సొమ్ము ఏమన్నా ఉంటే అయ్యపోయా, నీ సొమ్ము ఏమన్నా ఉంటే పది కోట్లు ఇరవై కోట్లకి ఎకరం అమ్మపోయావా? ఆడు అసలు వచ్చేవాళ్ళు కూడా కాదు, వెనక్కి కూడా తిరిగి. ఇవాళ ప ఒక వంద మందికి ఉద్యోగం వస్తుందంటే పది రూపాయలు పెడితే ఏం పోయింది? వంద మందికి ఉద్యోగం వచ్చేటప్పుడు వెయ్యి రూపాయలు పెట్టుబడి పెడితే తప్పేముంది? ఆ వంద మంది బతుకుతారు కదా. అలాగ ఆలోచించి ప్రభుత్వం మా తొంభై పైసలకి ఎకరం ఇచ్చిందని నువ్వు కోర్టులకు వేసావు. ఇవాళ నీకు రాజధాని కాదు, పోలవరం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, ఏది కూడా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇష్టం లేదు ఆయనకి. ఎంతసేపటికి బెంగళూరు ఇష్టం, బెంగళూరులో ఆయన ప్యాలెస్ ఉంది అది ఇష్టం, ప్లస్ పక్కన హైదరాబాద్లో ఇష్టం ఆయనకి, దాని లోటస్ పాండ ఏంది అది అది ఇష్టం. ఆస్తులన్నీ హైదరాబాద్ బిజినెస్లో ఉన్నాయి కాబట్టి నీకు హైదరాబాద్ ఇష్టం. మొన్నటిదా కేసీఆర్ సంకనాకారు, వీళ్ళిద్దరూ ఒకేటి అయిపోయారు. ఆయన ఇంట్లో కూర్చొని ఏం చేయాలా, ఏ ఎట్ట ఎదుర్కోవాలా అవినీతి ఆరోపణలను ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కోవటానికి ఇలాంటివన్నీ ట్రిక్స్. ఆయనేం బయటికి రాకుండా బావమర్దినాను మేనల్లున్నాను కొడుకుని ఎగదోలాడు. వాళ్ళ కూతురు కూడా నీ చెల్లెలకి మళ్ళీ ఆమె కూడా బయటికి పోయింది. వాళ్ళు మీ ఇద్దరు సేమ్. మీరు ఎట్టయితే రాష్ట్రాలని చంద్రబాబు గారిని ముఖ్యంగా చంద్రబాబుని టార్గెట్ చేసి కేసీఆర్ నువ్వు ఎలా అయితే చేశారో ఇవాళ అదే రకంగా మీ ఇద్దరు బతుకులైన మీ ఇంట్లో ఆడపిల్ల వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల కూడా వాళ్ళు బయట మేము ఇంకో పార్టీలోకి వెళ్తా ఉంటే మీరు సిగ్గు లేకుండా సిగ్గుపడి మీరు చావాలి. ఆ నీళ్ళలేని బావిలో దూకి మన ఇంట్లో ఆడపిల్ల పోయి ఇంకో పార్టీలో దూరిందే, మనం పార్టీ పెట్టి మనం వ్యవస్థాపకులుగా ఉండా కూడా మన పార్టీ కాదని ఇంకో పార్టీలో దూకిందని మీరు చావండి, నీళ్ళల్లో నీళ్ళు లేని బావిలో దూకి మీరు చావండి సిగ్గులేసి. అంతేగాని వాళ్ళని వీళ్ళని సిగ్గు లేదా శరాలు లేదా అని మీరు అనొద్దు. చంద్రబాబు గారు ఇంకా ఉండబట్టి ఆంధ్ర ఈ రకంగా ఉంది. మరి ఇవాళ చంద్రబాబు గారు ఏదైనా చేయగల సమర్థుడు. అట్టాగే లోకేష్ గారు కూడా మంచి IT మినిస్టర్గా విద్యాశాఖ మంత్రిగా మంచి సక్సెస్ అవుతున్నాడు. అన్నిట్లో ప్రతిదీ ఇవాళ కూస్తా కాస్త ఎవరైనా మంత్రులు అన్నాకండి వంద మందిలో ఎనభై మంది తొంభై మంది న్యాయం చేసి పది మంది ఉంటారు ఎదురు ఏదో ఒకటి అనేవాళ్ళు. ఆ పది మందిని పట్టించుకోని అవసరంలా ఎనభై మందితో ముందు సాగి ఇది సక్సెస్ అంటే సక్సెస్, అంతేగాని బోడి నువ్వు చెబితే ఇప్పుడు సక్సెస్ కాదో నువ్వు చెబితే చేసుకునే అంత విజయోత్సవ ర్యాలీ ఆపి లేకపోతే నువ్వు చెప్పగానే ఆపేసే స్థాయిలో లేదు కూటమి ప్రభుత్వం. ఇంకా కూటమి ప్రభుత్వం మంచి మంచి విషయాలు తీసుకొచ్చి ముందుకెళ్ళాలని, అమరావతిని బాగా డెవలప్ చేసి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి.
అంటే మేడం, ఈ రోజున మన రాష్ట్రం మొత్తం అసలు దేశంలోనే ఒక పెద్ద స్కామ్ లిక్కర్ స్కామ్ అనేది వైసీపీ హయాంలో జరిగిందని చెప్పి కొంతమంది నాయకులను అరెస్ట్ చేసి బెయిల్ కూడా మంజూరు చేశారు. ఈరోజు గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి జాంబియా అనే దేశంలో ఈ డబ్బులు మొత్తం తరలించేసి హవాలా మనీ రూపంలో తరలించారని కూడా ఒక ఆరోపణ బయటకు వచ్చింది. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అందుకేగా దక్షిణాఫ్రికాతో పోల్చాడుగా మన అందరిని మూడు మూడు రాష్ట్రాల్లో మూడు రాజధానులు ఉండాలని చెప్పి. ఈయన ఏ దేశానికైనా పోతాడండి. ఇప్పుడు మొన్నటిదాకా ఆయన పేరేందో ఒక స్వామీజీ పోయాడు కదా, పోయి నేను దీవి పెట్టి ఆ దీవిలోనే ఉంటాను, మరి చచ్చాడు బతికాడు అని కూడా ఆయన మీద ఆరోపణలు వచ్చాయి. ఆయన పేరు ఏదో గుర్తురాట్లా. స్వామీజీ అట్టాగే ఈయన కూడా దీవి ఏర్పాటు చేసుకొని నాకంటూ ఒక రాజ్యం ఉండాలి, నేను ఆ రాజ్యంలో బతకాలని ఈ డబ్బులు మొత్తం చేశాడు. వంద కోట్ల లిక్కర్ స్కామ్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఇవాళ ఇన్ని కోట్ల లిక్కర్ స్కామ్ అతిపెద్ద స్కామ్ దేశంలోనే. మరి సిట్టింగ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఈయన ఎందుకు అరెస్ట్ చేయటంలే? ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. మరి ఎంపీని అరెస్ట్ చేశారు, ఒక లిక్కర్ స్కామ్ ఉందని ఆడామని కూడా చూడకుండా తిహార్ జైల్లో పెట్టారు. ఎవరిని ఇంతవరకు ఆడాలని పెట్టాలి. అలాంటి కవితని పెట్టినప్పుడు వీళ్ళని ఎందుకు పెడతలే? ఈ ఎంపీలని మీరు మర్డర్ కేసులో సాక్ష్యాలు ఉండా పెడతల్లా, ఈ లిక్కర్ స్కామ్లో వీళ్ళందరూ ఉండా కూడా వీళ్ళని ఏమీ చేయలేకపోతున్నారు. ఇది ప్రభుత్వ వైఫల్యం అనాలా, కేంద్రం నుంచి సపోర్టు, కేంద్రంలో ఇంకా మోడీ గారు ఎత్తు తిరుగుతున్నాడు. మేమైతే మొహమాట పడతలే. కూటమి ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ కేసులు ఎన్ని ఉండయండి ఆయన మీద, ఈడీ కేసులు ఎన్ని ఉండయి, ఇవన్నీ బయటికి తెస్తున్నారా? వాయిదాల పర్వాలు ఎన్ని నీకు నాంపల్లి కోర్టుకి?
ఇవన్నీ తీయకపోగా ఇంకా ఈ మధ్యకాలంలో ఒక ఐఏఎస్ గురించి చదువుతాడు ఒకడేళ్లలో ఒక సన్నాసి అనాలి ఆడిని భూమన కరుణాకర్ రెడ్డి చదువుతాడు. ఆమె లక్షన్నర చీర అంట, ఆమెకు ఒక యాభై ఏళ్ళు జాకెట్ అంట, ముప్పై ఏళ్ళు సొగరాలంటే ఇయ్యి వీళ్ళు చెప్పే పనులు. మీకు ఆడవాళ్ళ చీరల సంగతి ఎందుకు? మీరు తీసుకొచ్చిన మొక్కే అది. ఇలా శ్రీలక్ష్మి బయటంగా తెలంగాణలో ఉంటే లాక్కొచ్చావు నువ్వు. ఇప్పుడు బయ్యారం గనులు రీఓపెన్ చేయగానే మీకు తెలుగుదేశం లాగా ఆమె మీద ట్రీట్ చేస్తున్నారనమాట. కాబట్టి వీళ్ళందరికీ సిగ్గు శరాలు ఏమీ లేవు. వీళ్ళ పుణ్యమా అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ గొడ్లు ఇప్పుకొని వంకే తగిలి చీనీ పారాలు జైల్లో కూర్చున్నారు. ఐఏఎస్లు అయితే మెదలకుండా వాళ్ళ పీనల్ కోడ్లు కూడా మర్చిపోయి దండం పెడతా అయ్యా మా బెయిల్ ఇప్పిండని ఇండియన్ పీనల్ కోడ్ కూడా మర్చిపోయే స్థితికి వచ్చారు వాళ్ళు జైల్లో ఈ రికమ రిమాండ్ ఖైదీలుగా ఉండి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఐఏఎస్లు ఐపీఎస్లు మీ పనులు మీరు చేసుకోండి. ముప్పై ఏళ్ల కెరీర్ని ఐదేళ్ల పాలకుల కోసం తనఖా పెట్టి ఈ రకంగా ఇబ్బందులు పడొద్దని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీ చదువు ఎంత గొప్పదో ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ అంటే అబ్బా అనుకుంటాం. అలాంటి చదువును కూడా మీరు పాలకుల కోసం తనఖా పెట్టి మీరు ఇలా చేస్తే మీరు జైల్లో పడతారు కానీ ఎవరికి నష్టం లేదు, మీ కుటుంబాలకి మీకే నష్టం. సంపాదించుకున్నామని అనుకున్నారు కానీ మీ చదువు మిమ్మల్ని చూస్తే జనం అబ్బా ఇంత చదువు చదివేట చేస్తున్నారు అనుకుంటారు. గమనించుకోమని ప్రార్థిస్తున్నామండి వీళ్ళందరినీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవాళ మీ ఇంటి ఆడపిల్ల పోయి పక్క పార్టీలో మిమ్మల్ని తిడుతుంటే నువ్వు సిగ్గేసి నీళ్ళేని బావిలో దూకు, అంతేగాని ఎవరినో సిగ్గు లేదా మీకు నీళ్ళలో బావిని దూకండి అని మీరు అనొద్దు. నువ్వు పని చేయండి మీరు, అది మీకు బాగుంటుంది.
ఓకే, thank you అండి.